Sunday morning to evening vlog అండి. అయితే సండే మా హస్బెండ్ క్యారేజ్ లేదని పిల్లలు మేమే అని కోడిగుడ్డు పుల్టా వేసుకుంటున్నామండి. అంటే ఉక్కిరి కొంచెం అలా చేసేసి ఈవినింగ్ చికెన్ తెద్దామని అనుకున్నాను. అయితే బేగ కర్రీ వండి వంట చేసి మా హస్బెండ్కి వాళ్ళ కొడుకులో ఫంక్షన్ అంటే అండి, కొడుకు హౌస్లో వాళ్ళ పాప మెచ్యూర్ అయిందంట, ఫంక్షన్కి వెళ్తాను అని అన్నారు. అందుకని అయితే మేము కోడిగుడ్డు ఉక్కురు వేసుకొని రసం పెట్టి రైస్ వండాను. మా హస్బెండ్ ఏదో మాట్లాడుతున్నారు, దానికి చెప్తున్నాను. వంట చేసి పిల్లల్ని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దించేసి నేను డ్యూటీకి వెళ్తానండి. ఇది రొటీన్. వాళ్ళు సెలవు కదా సండే. ఈ రోజుల్లో ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో కూడా తెలియట్లేదు. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి. అందుకని ఎందుకంటే ఇప్పుడు కష్ట ఇప్పుడు పిల్లలతో మనం స్పెండ్ చేసిన టైంని బట్టి వాళ్ళు అనేది మనకి వాళ్ళ విభేదాలు అవి రాకుండా ఇద్దరిలోని కలిసిమెలిసి ఉంటారు. అదే అను ఇంక ఈవినింగ్ లాగండి, చికెన్ కర్రీ రెడీ చేస్తున్నాను. చికెన్ ములంకాడ వండుతున్నానండి. ఒకవైపు రైస్ పెట్టాను. పెద్దబాబు రాలేదు, ఉదయమే ట్యూషన్ వెళ్ళొచ్చాక ప్రైవేట్ క్లాస్ స్కూల్లో ఎయిట్కేనంటండి. కొంచెం ఇక్కడ నుంచి అయితే కొంచెం లేట్ అవుతుందని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాడు. అదండి, చిన్నబాబు నేను వచ్చేసాము.
అందులోనే ఈరోజు టూ డేస్ హాలిడే అవడం వల్ల చిన్న బాబు అది ఆటల్లో ఆడడం వల్ల కొంచెం ఎలర్జీలా వచ్చింది. ఇసుక ఇసుకలో ఆడాడు. నైట్ బాగా ఇబ్బంది పెట్టాడండి. బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుందని ఇంజక్షన్ వేసాను, ఆయింట్మెంట్ రాసి ట్యాబ్లెట్ వేసాను. అలా మా హస్బెండ్ వచ్చే వరకు ఒక బ్లౌజ్ కటింగ్ చేశానండి. కానీ స్టిచ్చింగ్కి అయితే టైం సరిపోదు కదా, మార్నింగే చేద్దాం చేయాలి. ఇదండి Sunday vlog. Please subscribe. Rama Sri Gouri three six two three. Blouse cut చేశాను. Front part, back part, shape belt, hands. Please subscribe. మెడ పట్టీలండి అవి, అలా కట్ చేస్తున్నాను.